హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఎవరైతే పసుపు డబ్బాలో ఈ ఒక్కటి వేస్తారో వారికి నాలుగు దిక్కుల నుండి ధనం దూసుకు వస్తుంది. అంతేకాదు, వారి జీవితంలో ఉన్న అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం. ఇక మార్గశిర శుక్రవారం రోజున పసుపు డబ్బాలో ఈ ఒక్కటి వేస్తే చాలు, అదృష్టం అనేది కలిసి వస్తుంది. జీవితంలో ఎవరికీ చెప్పుకోలేని కష్టాలు ఈ రోజులలో అనేక మందికి ఎక్కువైపోయినాయి. ఇలా ఎవరికీ చెప్పుకోలేనటువంటి కష్టాలు సైతం తొలగిపోతాయి. అత్యంత ఉత్తమమైన ఫలితాన్ని పొందుతాము. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. అందులోనూ ఈ మార్గశిర శుక్రవారం అంటే ఇంకా చెప్పనవసరం లేదు. ఈ మార్గశిర మాసంలో ప్రతినిత్యం కూడా ఎంతో పవిత్రమైనది. ఈ మార్గశిర శుక్రవారం రోజున పసుపుతో చేసే పరిహారం అనేది దారిద్ర్యాన్ని దూరం చేస్తుంది. పసుపుతో చేసే ఈ పరిహారం వల్ల ఆర్థిక సమస్యలు సైతం తొలగిపోతాయి. ఎంతో పవిత్రమైనటువంటి శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించటం వలన ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుందని నమ్మకం. అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే జీవితంలో మనకు కానిది లేనిది అంటూ ఏమీ ఉండదు. అలా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడాని కోసం ఎన్నో రకాల పరిహారాలని పూజలని చేస్తుంటాము. అందులో భాగంగానే ఈ పసుపు పరిహారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటిది. పసుపుతో చేసే ఏ పరిహారమైనా కూడా లక్ష్మీదేవికి ఎంతగానో ఇష్టమైనది. ఎందుకంటే పసుపు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరము. పసుపుతో చేసే పరిహారమైన, పసుపు విషయంలో పాటించే నియమాలైనా మనకు ఎంతో మంచి ఫలితాలను ఇస్తాయి. పసుపుతో చేసే ఈ పరిహారం వల్ల పూర్తిగా జాతకమే మారిపోతుంది. మీరు కోరుకున్నంత ఐశ్వర్యము వచ్చి పడుతుంది. అంతేకాదు, కోట్లకి అధిపతిగా మారిపోతారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే ఇక మనకు జీవితంలో అన్నీ ఉన్నట్టే. ఇక మనం ఏ శుభకార్యం చేసినా, అలాగే ఏ మంచి పనిని మొదలుపెట్టినా, మనం ఏదైనా పూజలు చేసినా లక్ష్మీదేవిని ఎలా పూజిస్తామో అలాగే మొదటిగా వినాయకుడిని కూడా పూజిస్తాము. అక్కడ పసుపు కుంకుమలు అనేవి ఖచ్చితంగా ఉంచుతాము. ఇలా పసుపు కుంకుమలు అనేవి చాలా పవిత్రమైనవి.
పసుపుతో చేసే ప్రతి పూజ పరిహారము కూడా సంపూర్ణంగా భావించబడుతుంది. ఇలా పసుపు పరిహారం అనేది మన జీవితంలో ఎదురయ్యే అనేక రకాల సమస్యలని తొలగించడమే కాకుండా అనేక దారిద్ర బాధల నుండి కూడా తొలగిస్తుంది. అంతేకాదు, పసుపు డబ్బాలో ఈ ఒక్కటి వేయడం వల్ల మనకు ఇతర ఏ వైపుల నుండి వచ్చే సమస్యలనైనా కూడా రాకుండా ఆపుతుంది. నిజ జీవితంలో ఈ రోజులలో ప్రతి ఒక్కరూ కూడా ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడటం, ధనపరమైనటువంటి సమస్యలతోని బాధపడటం, ఎంత సంపాదించినా చేతిలో డబ్బు నిలవకపోవడం అతిపెద్ద సమస్యగా మారిపోయింది. ఎంత సంపాదించినా ఎంత కష్టపడినా కూడా సరైన ప్రతిఫలం ఉండదు. భార్యాభర్తల మధ్య అనేక రకాల సమస్యలు ఉంటాయి. భార్యాభర్తల మధ్యన అన్యోన్యత లేకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలా భార్యాభర్తల మధ్యన అన్యోన్యత లేకపోవడం కావచ్చు, లేదా ధనం చేతిలో నిలవకపోవడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా తొలగిపోవాలంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉండాలి. అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే దారిద్ర్యము పూర్తిగా తొలగిపోతుంది. ఇక దారిద్ర్యం తొలగిపోవడమే కాకుండా ఏ పనిని చేసినా కూడా విజయవంతం అవుతుంది. అంతేకాదు, మనం చేసే ప్రతి పనిలోనూ కూడా అమ్మవారు తోడుగా ఉంటారు. ధనం చేతిలో నిలవడమే కాకుండా భార్యాభర్తల మధ్యన కూడా అన్యోన్యత ఉంటుంది. భార్యాభర్తల మధ్యన అనుబంధము పెరుగుతుంది. ఎవరైతే దాంపత్య జీవితంలో కష్టాలు ఉన్నాయని బాధపడుతున్నారో అటువంటి వారు సమస్య పూర్తిగా తొలగిపోతుంది. కనుక పవిత్రమైనటువంటి ఈ మార్గశిర శుక్రవారం రోజున లక్ష్మీదేవిని మరియు లక్ష్మీనారాయణుణ్ణి పూజించడం వల్ల మనకు ఎలాంటి దోషాలు ఉన్నా, మన జాతకంలో డబ్బుని రాకుండా ఏ దుష్టశక్తులు అడ్డుకున్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి అద్భుతమైనటువంటి ఈ శుక్రవారం రోజున పసుపు డబ్బాలో ఇది వేస్తారో వారికి కేవలం 60 నిమిషాల్లోనే మంచి ఫలితాన్ని చూడగలుగుతారు. మీ చుట్టూ ఉండే నెగటివ్ ఎనర్జీ పూర్తిగా తగ్గిపోతుంది. పసుపు డబ్బా అంటే ఎంతో పవిత్రమైనది. మన హిందూ సాంప్రదాయంలో పసుపుకి చాలా ప్రాముఖ్యత ఉన్నది.
పసుపు లేని ఇల్లు అంటూ ఉండదు. పసుపు విషయంలో అనేక నియమాలు ఉంటాయి. వాటిని గనుక పాటించినట్లయితే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. పసుపు విషయంలో చాలామంది తెలిసి తెలియక అనేక రకాల పొరపాట్లని చేస్తూ ఉంటారు. ఆ పొరపాట్ల వల్ల లక్ష్మీదేవి అనేది ఇంట్లో నిలకడగా ఉండదు. అలాంటి వారు ఆ పొరపాట్లను గ్రహించకుండా మా ఇంట్లో డబ్బు అనేది నిలవడం లేదు అని పొరబడుతుంటారు. ఎన్ని పరిహారాలని చేసినా, పూజలను చేసినా సరైన ప్రతిఫలము రావట్లేదు అని అనుకుంటారు. కానీ మనం తెలిసి తెలియక చేసిన చిన్న చిన్న పొరపాట్లు మన జీవితంలో అనేక రకాల కష్టాలని తెచ్చిపెడతాయి. కాబట్టి ఈ చిన్న పొరపాట్లను తొలగించుకోవడం కోసం మనం జీవితంలో నుండి అనేక రకాల సమస్యలను తొలగించుకోవడాని కోసం ఈ పసుపు డబ్బా పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకు అంటే ఈ పసుపు డబ్బాలో ఇది వేయటం వల్ల మన చుట్టూ ఉండే దారిద్ర్యం పూర్తిగా తొలగిపోతుంది. పసుపు డబ్బాలో ఇది వేసిన తరువాత మంచి ఫలితాన్ని పొందాలంటే పూర్తి నమ్మకంతో ఈ పరిహారాన్ని చేయండి. నమ్మకంతో చేసే ప్రతి పని విజయవంతం అవుతుంది. అయితే పసుపు డబ్బాలో దేనిని వేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పరిహారాన్ని చేసే ముందుగా పసుపు డబ్బాని మనం శుభ్రంగా ఉంచుకోవాలి. ఆ తర్వాతే పరిహారాన్ని చేయాలి. తర్వాత పసుపు డబ్బా అనేది ఎప్పుడూ నిండుగా ఉండాలి. పసుపు డబ్బాలో పురుగులు లేకుండా ఉండాలంటే పసుపు డబ్బా అనేది చాలా పరిశుభ్రంగా ఉండాలి. అప్పుడే మనం చేసే పరిహారానికి మంచి ప్రతిఫలము లభిస్తుంది. పసుపు డబ్బాని వారానికి ఒకసారి, వీలు కాకపోతే ఖచ్చితంగా నెలకి ఒకసారైనా శుభ్రం చేసుకోవాలి. అప్పుడే మన జీవితంలో ఉండే కష్టాలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము లభిస్తుంది. ఎందుకు అంటే పసుపు అనేది ఎప్పుడైతే పురుగు పడుతుందో అప్పుడు జ్యేష్ఠాదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. తద్వారా మన జీవితంలో ఎన్నో రకాల సమస్యలు, కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. పసుపు డబ్బా అనేది ఎప్పుడూ నిండుగా ఉండాలి. పూర్తి అయిపోయే వరకు చూసినట్లయితే లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలగదు. ఇక పసుపు డబ్బాలో ఏది వేయాలి అంటే గనుక ఒక వైట్ పేపర్ని తీసుకోండి. ఆ పేపర్లో ఒక్కకాయ అని ఉంటుంది. ఈ ఒక్కకాయ అనేది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. ఈ ఒక్కకాయ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకనే పూజలలో, వ్రతాలలో ఈ ఒక్కకాయని ఉపయోగిస్తుంటారు.
అలాగే ఆ వైట్ పేపర్లో ఒక వక్కకాయ, అలాగే కొద్దిగా రాళ్ళ ఉప్పు, కొద్దిగా కుంకుమ, 5 యాలకులు, పువ్వుతో ఉన్నటువంటి 5 లవంగాలు ఆ పేపర్లో వేసి ఆ పేపర్ని చుట్టేసుకోవాలి. లక్ష్మీదేవి యొక్క మంత్రాలని చదువుకుంటూ నమస్కారం చేసుకోవాలి. ఒకవేళ లక్ష్మీదేవి యొక్క స్తోత్రాలు, శ్లోకాలు రానటువంటి వారు ఆ అమ్మవారి యొక్క పేరుని తలుచుకుంటూ నమస్కారం చేసుకోవాలి. లేదంటే శ్రీ మహాలక్ష్మియే నమః అని తలుచుకుంటూ నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత ఆ పేపర్ని పసుపు డబ్బాలో వేయండి. పసుపు డబ్బాలో వేసినటువంటి ఆ పేపర్ని ఎప్పుడు తీయాలంటే 5 రోజుల పాటు అలాగే ఉంచాలి. ఎందుకు అంటే అందులో వేసినటువంటి యాలకులు కానీ, లవంగాలు, వక్కకాయలు ఇవన్నీ కూడా చెడుని ఆకర్షిస్తాయి. నిజానికి చెప్పాలంటే మన వంటగదిలోనే అధికంగా నెగటివ్ ఎనర్జీ ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎందుకంటే వంటగదిని మనం ఎక్కువగా వాడుతుంటాము కాబట్టి నెగటివ్ అనేది రాకుండా వంటగదిలోనే ఎక్కువగా ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అందువల్ల వంటగదిలో మనం ఇలాంటి పరిహారాలను చేస్తూ ఉండాలి. ఇటువంటి పరిహారాలను చేయటం వలన ఫలితం అనేది ఉంటుంది. తద్వారా మన జీవితంలో ఎదురయ్యే అనేక రకాల సమస్యలు, కష్టాలు తొలగిపోతాయి. సంపద అనేది పెరుగుతుంది. మన చుట్టూ ఉండే నెగటివ్ని అంతా పూర్తిగా లాగేసుకుంటుంది. ఇకపోతే వీటిని తీసిన తర్వాత ఎవరూ తొక్కని ప్రదేశంలో పడవేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.